చెప్పాల్సిందని తండ్రిని ప్రాధేయపడతాడు. కుమారుని ప్రార్థన విని ఆస్వస్థుడై శివుడు పరమానంద భరితుడై తాడు. తర్వాత షణ్ముఖునితో ఇలా అంటాడు, కుమారా, నీవు అడిగిన ప్రశ్న లోపకరమైనది, సర్వోత్తమైనది. ఈ చీకటి యుగములో ప్రతి మానవుడు తన తాను ఉద్ధరించుకోవడానికి ఆచరించాల్సిన వ్రతం గురించి అడిగావు. ఈ వ్రతము సర్వ సంకటాలను నాశనం చేస్తుంది. ఆ లక్ష్మిని నాశనం చేసింది. పుత్ర పౌత్ర పవర్తకమైనది, సర్వసిద్ధికరమైనది. ఎవరైతే ఈ వ్రతాన్ని మిక్కిలి భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో అటువంటి వారు త్రైలోక పూజలు అవుతారు. చివరికి సమస్త ప్రపంచాన్ని సృష్టి స్థిత లయకారులు త్రిమూర్తుల స్వరూపులు కూడా కాగలుగుతారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల భగవత్ భగవత్ స్వరూపులుగా మారినటువంటి వారి దర్శనం మాత్రమే చేతినే మహాపాతక నాశనం అయిపోతాయి. ఈ రథంతో సరిపోల్చదగిన రథం సృష్టిలో మరొకటి లేదు. అటువంటి వరద గణపతి రథం విధానాన్ని మీకు చెబుతున్నాను. విని అంటూ ఆ రథ నియమాలు ఆచరించాల్సిన విధానాన్ని, దాని మహాత్మాన్ని చెప్పడం ప్రారంభిస్తాడు. కుమార షణ్ముఖ, ఈ రథాన్ని శ్రావణ శుద్ధ చవితి రోజున ప్రారంభించాలి. రథం ఆచరించి దీక్షపరుడై ఆ రోజు ప్రాతకాలం నిద్రలేచి నిత్యకృతాలు నెరవేర్చుకొని శాంత చిత్తుడై తన గురువు యొక్క ఆజ్ఞను స్వీకరించాలి. ఈ రథాన్ని ప్రారంభించాలి. పరిశుద్ధమైన ప్రదేశం మంటపాన్ని నిర్మించి అరటి స్తంభాలతో, చమరాలతో, పుష్పమాలతో, అద్దాలతో దాన్ని అలంకరించాలి. ఆ మంటపం మధ్య భాగంలో కలస్థాపన చేసి వస్త్రధారణ ప్రవేశించి అక్కడ మంచి గంధం చేత అష్టదళ పద్మాన్ని వేసి తర్వాత షోడోపచారంతో వరద గణపతిని ప్రార్థించాలి. బంగారుతో గాని వెండితో గాని తుది యథాశక్తి నమస్కరించి గణపతి ప్రతిమను చేయించుకోవాలి. ఇరవై ఒక్క పొకనాలు తయారు చేసుకొని స్వామివారికి నైవేద్యం సమర్పించాలి. అరవై ఒక్క ముద్ర దక్షిణలు ఇవ్వాలి. తెల్లవి కానీ పచ్చవి కానీ ఇరవై ఒక్క ధృవంకులు సమర్పించాలి. తర్వాత మంత్రపుష్పాన్ని సమర్పించి ఇరవై ఒక్క బ్రాహ్మణులను పూజించాలి. ఇరవై ఒక్క బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. ఆ తర్వాత పేదవారికి ఇరవై ఒక్క విధానాలు దానాలు ఇవ్వాలి. చివరికి స్వామివారికి నమస్కరించి అజ్ఞానంతో తాను చేసిన సర్వ తప్పుదలను మన్నించాల్సిందని ప్రార్థించాలి. దీక్షపరుడై రథకథను విన్న తర్వాత గణపతిని హృదయంలో ధ్యానిస్తూ బంధువులతో మౌనంగా భోజనం చేయాలి. ఈ విధంగా భాద్రపద చతుర్థి వచ్చేంత వరకు మౌనవ్రతం చేయాలి. వినాయక చవితి రోజున ఉత్సాహాన్ని చేయాలి. పరమ పవిత్రమైన వినాయక చవితి రోజున కూడా వరద గణపతి రథము ఆచరించాలి. విధంగా గణపతి వారిని ప్రార్థించాలి. వినాయక చవితి నాటి రాత్రి పాటలతో, వాయిదాలతో, నృత్యాలతో జాగరణ చేయాలి. ఆ రోజంతా గణేశ సంబంధమైన పురాణ కథలు, ఉపనిషత్తులు వింటే గణపతిని వివిధ స్తోత్రాలు కీర్తిస్తూ గడపాలి. ఆ తర్వాత రోజున ప్రాతకాల నిద్రలేచి స్నానాదులు కృత్యాలు ముగించుకొని గణపతిని పూజించాలి. తర్వాత వంద మందికి కానీ ఇరవై ఒక్క మంది కానీ పేద బ్రాహ్మణులు తృప్తి భోజనం పెట్టి వారిని గౌరవించాలి.
వ్రతం పూజ ఉపయోగించుకున్న గణపతి మూర్తిని బంగారంతో కానీ లేదా రజితంతో కానీ తయారు చేసినట్టయితే దాన్ని బ్రాహ్మణుడికి దానం చేయాలి. అదే మట్టితో కానీ మరొక దాన్ని కానీ తయారు చేసినట్టయితే ఆ గణపతి మూర్తిని ఏదో పవిత్ర నదిలో నిమజ్జనం చేయాలి. గణపతి మూర్తిని జలాదివాసం చేసే ముందు పల్లక ముందు కూర్చోబెట్టి మంగళ వాయిదాలతో కుర కరస్తా మొదలైన క్రీడలతో ఉండగుండా స్థాములు పేలుస్తూ ఉత్సవాలు ఊరేగిస్తూ చివరికి ఏదైనా నది ఎందు కానీ సరస్సు ఎందు కానీ నిమజ్జనం చేయాలి. కాబట్టి ఓ కుమార షణ్ముఖ, ఎవరైతే ఒక్కసారి రథాన్ని నియమపూర్వకంగా ఆచరిస్తారో అటువంటి వారు తమ తమ సకల మనోభిష్టాలు నెరవేర్చబడ అవడం కాకుండా చివరకు గణేష సాహిత్యాన్ని కూడా పొందగలరు. పుత్ర బ్రహ్మదేవుడు ఈ రథాన్ని ఆచరించే సృష్టి రక్షణ కార్యక్రమాన్ని మొదలుపెట్టాడు. శ్రీ మహావిష్ణువు కూడా ఈ రథాన్ని ఆచరించడం వల్లే పాలన శక్తి పొందగలిగాడు. చివరికి నేను కూడా ఈ రథాన్ని ఆచరించడం వల్లే లయ కార్యక్రమం చేయగల శక్తి గల వాడవడం అవుతున్నాను. వృతాసును సంహరించే ముందు ఇంద్రుడు శంభాసురుని వధించి ముందు మన్మధుడు కూడా ఈ రథాన్ని ఆచరించారు. యక్షులు, కిన్నరులు, గంధర్వులు, రాక్షసులు కూడా పరమ పుణ్య ప్రధానమైన సర్వసిద్ధికరమైనది ఆయన ఈ రథాన్ని ఆచరించి స్వామివారి దయకు పాత్ర అవుతున్నారు. కాబట్టి నీవు కూడా వరద గణపతి రథాన్ని ఆచరించు. అలా కనుక నువ్వు చేసినట్టయితే యుద్ధ ముందు విజయలక్ష్యం చేపట్టడం కాకుండా మూడు లోకాల్లో విశేష ఖ్యాతిని పొందగలరని వాడు అగుడు అంటే శివుడు తన కుమారునికి వరద గణపతి రథమాత్యాన్ని వివరించాడు. షడాక్షర మంత్రాన్ని అతనికి ఉపదేశిస్తాడు. శివుడు అజ్ఞానం మేరకు వాసుల వారి శుభముహూర్తాన్ని చూసి షణ్ముఖునికి గణేష మంత్ర దీక్షనిస్తారు. తర్వాత కుమారస్వామి తపస్సు చేసుకోవడం కోసం పుష్పాలతో ఫలాలతో నిండిన చెట్లను ఎల్లప్పుడూ నీటితో నిండిన రథాన్ని కూడా చేస్తాడు. రథం ముగిసిన వెంటనే గణపతి తన దివ్యరూపంతో ప్రత్యక్షమవుతాడు. చతుర్భుజాలను కలిగిన దివ్య కిరీటాన్ని కుండలో ధరించిన ఏకదంతను కలిగిన పాలభాగంలో చంద్రకళను ధరించి పారస్వము, అంకుశము, పాసము, దంతము తన నాలుగు హస్తములందు ధరించిన నాగ యజ్ఞోపవితను ధరించి దివ్య గ్రంథాలు శరీరమంతటా పూసుకొని దివ్య వస్త్రాలతో కూడి సూర్య తేజస్తో ప్రకాశిస్తూ గణపతి మూర్తిని చూసిన స్కందుడు ఆశ్చర్యపోతాడు. ఈ స్వామి ఆ తప ఆరాధి తను ఆరాధించే దేవత కాదంటూ ఒక క్షణం అయోమయములు పడి చివరికి తెలుసుకోలేక వాక్య చింతుడవుతాడు. చివరికి ఏదో నిర్ణయించుకోలేక ఆ తండ్రిని తానెవరు తెలియపరచాల్సిందని అడుగుతాడు. అప్పుడు గణపతి మూర్తి ఈ విధంగా చెప్తాడు. ఓ షణ్ముఖ, రాత్రనక పగలనక నీవు ఎవరి కోసమే కఠిన కఠిన తపస్సు చేశావో అని నేనే గణపతి నీకు వరాలిచ్చి నీ సర్వ మనోభిష్టాలు నెరవేర్చడం కోసం వచ్చాను, నీ తపస్సును మెచ్చాను, వరాలు కోరుకోమంటాడు. ఆ మాటలు వినగా పరమానంద భరితుడై షణ్ముఖుడు గణపతిని వారిని స్తుతిస్తాడు. ఏ ప్రభు గణనాథ, నీ స్వరూపాన్ని బ్రహ్మాది దేవతలు గాని ఆదిశేషుడు గాని ఇతర నాగులు గాని తెలుసుకోలేరు. అటువంటి నీ దివ్య స్వరూపాన్ని నాకు చూపించావు, ధన్యుడు చేశావు. నీ దర్శనం మాత్రమే చేతే నాకు సమస్త కోరికలు నెరవేరిపోయాయి. అయినా మీరు నన్ను వరాలు కోరుకోమన్నారు, ఆజ్ఞాపించారు కనుక పరిపూర్ణ కాముడై నైనా కూడా వరాలు కోరుకుంటున్నాను. ఓ దేవదేవ, నాకేనాడు పరాజయం లేకుండా అనుగ్రహించు. నేను స్మరించినంత నీ దర్శన భాగ్యం నాకు కలిగించు. నీ దివ్య పాద పద్మములు నేను ఎన్నడూ మర్చిపోకుండా నన్ను ఆశీర్వదించు. సర్వదేవతలు నాకు శ్రేష్టత ప్రసాదించు అంటూ ఆ గణపతుల వారిని కుమారస్వామి వారు వరాలను కోరుకుంటారు. అంతేకాకుండా స్కందుడు ఇంకా ఈ విధంగా అంటున్నాడు, స్వామి, ఆ లక్షభూతుడైన నీవు లక్ష రూపాన్ని సాక్షాత్కరించడం వల్ల లక్ష వినాయకుడుగా ఇక్కడ వెలిసి భక్త జనులను ఉద్ధరించాల్సిందని అంటూ ప్రార్థిస్తాడు. అప్పుడు గణపతి కుమారస్వామితో ఈ విధంగా అంటాడు, ఏ స్కంద, నన్ను కోరుకునే వరాలు నీకు సిద్ధిస్తాయి. నిరంతరం నా ధ్యాసలు కలిగి ఉండడంత కాలం నీవు స్మరించు, మరు క్షణములో సాక్షాత్ లభిస్తుంది. నీవు నీ శత్రువులను జయించు, దేవతలను శ్రేష్ఠుడువా. తన తారకాది రాక్షసులు నీ చేత నశింపబడతాయి. నీకు ఇచ్చిన మాట ప్రకారమే చేత నేను లక్ష వినాయకుడి పేరుతో ఈ క్షేత్రాన్ని వెలిసి భక్తులు అనుగ్రహించగలిగాను. ఇదిగో నీ వానం మయూర కానుకకు ఇస్తున్నాను. ఇక నుండి ఇది నీ వానంగా ప్రసిద్ధి చెందుతుంది. నిన్ను నీ భక్తులతో మయూరవానుడుగా కీర్తిస్తారు అంటూ షణ్ముఖుని పరిపరి విధాలుగా ఆశీర్వదించి స్వామి వారు అంతర్మావతవుతారు. అప్పుడు షణ్ముఖుడు బ్రహ్మోత్తమ మంత్రపూర్వకంగా గణపతి బ్రహ్మమూర్తాన స్థాపన చేసి ఆ మూర్తికి లక్ష వినాయకుడు అని పేరు పెట్టి లక్ష మోదకాలతో, లక్ష ధృవాకలతో, లక్ష పుష్పాలతో ఆ మూర్తిని పూజిస్తారు. ఆ తర్వాత లక్ష మంది బ్రాహ్మణులకు లక్ష రకరకాల పిండి వంటలతో భోజనం పెట్టి వారిని తృప్తిపరిచి వారి ఆశీర్వాదం తీసుకుంటాడు. దివ్యోత్పోజమైన ఆశీర్వాదాలతో మయూరవాణిని అధిష్ఠించి షణ్ముఖుడు కైలాసం వెళ్ళి జరిగిన వృత్తాంతం తన తండ్రికి తెలియజేస్తాడు. దేవతలంతా కుమారస్వామి వారి గణపతి వరప్రభ వల్ల తన సైనాధ్యక్షుడిగా ఎన్నుకొని పట్టాభిషేక మహోత్సవాన్ని అత్యంత వైభవంగా జరుపుకుంటాడు. సైనాధ్యక్ష పదవిని స్వీకరించిన స్కందుడు తారకాసురపై తన సర్వ సైన్యంతో దండెత్తుతాడు. గణపతి స్మరించుకొని తన తండ్రి అయిన సదాశివుని ఆశీస్సులతో యుద్ధభూములకు అడుగు పెడతాడు. గణపతి వరబలం వల్ల స్కందుడు తారకాడుతో లక్ష సంవత్సరాలు భయంకరమైన యుద్ధం చేసిన తర్వాత అతడి నేల కూలుస్తాడు. ఆ యుద్ధాన్ని వర్ణించడానికి వెయ్యి నోళ్ళు ఆదిశేషులు కూడా సాధ్యం కాదేమి అనిపిస్తుంది. ఆ తారకుడు మరణంతో లోకాన్ని హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. దేవతలు కుమారస్వామిపై పూలవాన కురిపిస్తున్నారు. ఈ కారణంగా స్కందుడు ఇంద్రాది దేవత బృందాలకు పూజ్యుడయ్యాడు. ఇదంతా గణపతి స్వామివారి ఆశీస్సులు వలన సాధ్యమైంది. తారకుడుగా దేవత ప్రీత కార్యాలు చెల్లించుకోకుండా అవకాశం ఉండేది కాదు. అతడు మరణంతో ఆ పవిత్ర కార్యాలను ఏ అడ్డు లేకుండా నెరవేర్చుకోవడానికి అవకాశం ఏర్పడింది. ఎన్ని కోట్ల సంవత్సరాల నుండి మూడు కోట్ల దేవతలచే వధింప శకము కాంది తారకుడు గణపతి రథ ప్రభ వల్లనే నేలకూలాడు. అంతటి మహిమ కలిగినది ఈ వరద గణపతి రథమయ. గణేష్ మహారాజ్ కి జై.